ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అంతా బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అందరూ బాగుండాలని నేనైతే అదే మనస్ఫూర్తి కోరుకున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. మరి ఈరోజు కువైట్ వాళ్ళ స్టైల్లో మటను బెండకాయ కూర ఎలా చేస్తున్నానో వీడియోలు అయితే చూడండి. మరి ముందుగా మన వీడియో చూసినట్టుంటే ఒక లైక్ వేయండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూసేద్దాం రండి. ఇదైతే మాంసం అండి. మాంసం అయితే శుభ్రంగా ఇలా కట్ చేసుకొని ఇలా అయితే పెట్టాను. ఇక్కడ కువైట్ వాళ్ళకైతే మాంసం అయితే ఇలా పెద్ద పెద్ద ముక్కలే ఉండాలి అన్నమాట. ఇలా పెద్ద పెద్ద ముక్కలు అయితే ఉండాలి, సన్న సన్న ముక్కలు అయితే లేవండి. మరి వాటికైతే చూడండి, ఉల్లిపాయ, అలాగనే కొత్తిమీర, పుదీనా, క్యాప్షన్, ఇదైతే బుందినిష్ ఆకు అంటారండి అరబీలో. ఇదైతే స్వింజ్ అనమాట, ఆకులు, అరబీలో ఆకులు. ఇక్కడైతే అల్లము, తెల్లగడ్డ దంచి పెట్టుకున్నానండి. ఇక్కడైతే బిర్యానీ ఆకు, ఎండు నిమ్మకాయల పౌడరు, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, చెక్క లవంగాల పౌడర్, జీలకర్ర పొడి, అలాగనే మిరియాల పొడి అనమాట, ఎండు నిమ్మకాయ. ఇక్కడైతే బెండకాయలు అయితే ఇలా అయితే కడిగేసి సైడ్ అండి, మొదలు కల్లే కొనల కల్లా అయితే కట్ చేసి ఇలాగనే చేయాలన్నమాట కూర అయితే. మరి ఇక్కడైతే టమాటా అయితే మిక్సీకి పట్టుకోవాలి. టమాటా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే వంట అయితే చూసేద్దాం రండి. కొంతమంది అయితే అడిగారు అనమాట, మరి అక్కడ కువైట్ స్టైల్లో మటన్ కూర ఎలా చేస్తారని. మరి వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, నచ్చితే ఒక లైక్ అండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూసేద్దాం రండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేసుకున్నానండి. ఇలా అయితే ఎముకలు ఇప్పుడైతే అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయినంత వరకు అయితే ఎంపుకోవాలి. ఇలా అయితే ఎంపుకోవాలి. ఇప్పుడైతే ముందుగా అయితే కొత్తిమీర, పుదీనా అండి, ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఆయిల్ అయితే మగ్గాలన్నమాట. అలాగనే క్యాప్సికమ్ ముక్కలు అయితే వేస్తున్నాను. కువైట్ వాళ్ళైతే కారం అయితే తినరండి, కారం అయితే వేయకూడదు అనమాట. అయ్యే కొద్ది కొద్దిగా మసాలా అయితే మిరియాల పొడి, చెక్క లవంగాల పౌడరు అలా అయితే అదే సరిపోతుంది అనమాట కారం అయితే. ఈ ఆకు కూడా బాగా మగ్గింది కదా. ఇప్పుడైతే నేనైతే మసాలా అయితే అన్నీ వేసుకుంటున్నానండి, చూడండి. ఇదైతే మ్యాజిన్ అంటారండి. మ్యాజిన్ అయితే ఒకటి వేసాను అనమాట. ఇలా అయితే బాగా ఎంపుకున్న తర్వాత ఇప్పుడైతే మాంసం అయితే వేసుకోవాలండి.
ఇలా అయితే మాంసం అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే ఇదైతే టమోటా మ్యాజిన్ అండి, ఇదైతే కొద్దిగా వేసుకోవాలి. కొంతమంది అయితే ఎక్కువ వేసుకుంటారు. మాకైతే కూర అయితే రెడ్ కలర్ అయితే అవసరం లేదు, పసుపు కలర్గా ఉండాలంటారు మా మేడం అయితే. నేను ఇదైతే కొద్దిగా అయితే వేసానండి. ఇవన్నీ బాగా అయితే వేయించుకున్నాము. ముక్కలు అయితే ఇలా అయితే బాగా ఎంపేసానండి. వేసిన తర్వాత ఇప్పుడైతే మనమైతే టమోటా మిక్సీకి పట్టుకున్నాం కదా, అదైతే వేసుకోవాలన్నమాట. కువైట్ వాళ్ళు కారం తినరు, కారం అయితే వేసుకోకూడదు. కొంతమంది అయితే లైట్గా అయితే తింటారండి. మా ఇంట్లో అయితే అస్సలు కారం తినరనమాట. మా సార్ అయితే కూర కానీ పసుపు కలర్ అయితే ఉండాలి, అందుకనే నేనైతే మ్యాజిన్ టమాటా అయితే కొద్దిగా అయితే వేసానండి. ఇప్పుడైతే కాసేపు మగ్గనిద్దాము. మటన్ కూర అయితే మాకండి మన ఇండియా కూరలాగా అయితే వీటిలో అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ వాటర్ అయితే కాంచుకున్నానండి. చూడండి, ఇలా అయితే మగ్గిపోయింది కదా. సాల్ట్ ఉప్పు కూడా వేసేసాను. ఇప్పుడైతే వాటర్ అయితే మనకు తగినంత వాటర్ అయితే వేసుకుందాము, మాంసం ఉడకాలి కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మధ్యాహ్నం భోజనం అయితే ఇదనమాట. ఎలా ఉంది? ఇవన్నీ అయ్యానండి రైస్ అనమాట. ఇదైతే మాకండి మటన్ కూర అనమాట. నేనైతే మన ఇండియా స్టైల్లో అయితే చేశానండి మటన్ పులుసు. ఎలా ఉంది మరి కువైట్ వాళ్ళు అయితే బెండకాయ కూర అండి, బెండకాయ మటన్ అనమాట. ఇదైతే కువైట్ వాళ్ళకు బెండకాయ మటన్ పులుసు. ఇదైతే వైట్ రైస్ అనమాట.